అలా ఊళ్ళకెళ్ళి వాళ్ళు వస్తా ఉన్నారు రామణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. ఆ ఆడుకుంటా పాడుకుంటా వస్తా ఉన్నారు రామణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. అమ్మా ఇడికి దగ్గర ఏడి కట్టారే రావణ ఉయ్యాలో శ్రీ హరి దేవన ఉయ్యాలో. అమ్మమ్మ ఊళ్ళో ఉన్న మంది అత్త మీద కూడా ఉత్తమరాలు తల మీద పిల్లలు దాయమ్మరాలు చూడవమ్మా. మరి మూడు బాటల కడిగి వచ్చిండు. అరే మరి అక్క ఓ ఏంది
ఓ చెల్లె, మనం మర్చిపోతాను, మన క్లాస్మేట్ మన దోస్తాయే
ఎవరే
లేదా పొల్ల?
అట్లా కాదు కదా,
అయ్యో గడేలా గదమయాంతి ఏ దాన్ని తీసుకుపోదాంపా.
అత్త తీరా అదే ఏ వాళ్ళు
ఇక వీళ్ళు మనిషికో పక్షిని పట్టుకొని పూల తోట పోతామని అదిగో ఊళ్ళో ఉన్న అత్త మీ అదిగో ఆ తల మీద బిడ్డలంతా బయలు వస్తా అంటే అదిగో పనికి మీద బిడ్డ దమయంతి చూడవమ్మ.
గర్వ చేయాలి, గర్వ చేయి మరి నమస్కారంతో.
పుస్తకాలు పట్టుకొని అదిగో ఇంటికి పోతారు అన్నదాట. ఇంటికి వస్తుంది. తప్పు వెన్నెలా వలలో పోసి కాయంగా ఆవాస వెన్నెలా
కాయంగా.
వెన్నెలకు దంచిని వలలో కంచె ఇద్దాను దత్తగా దరిమణమే వలలో దగ్గున్న వెలిసే.
ఏ పిల్లగా, అయ్యో ఇదే చూడు.
రాజు గారి బిడ్డ రమ్మాదరసాని రమ్మంటే రానంది అమ్మ పిరకాయ నిండా బియ్యం పోసి కంబాలి పిలిచింది రమ్మాదరసాని. పల్లె పల్లెలు తిరిగి వరలో పల్లెలు తిరిగి పల్లెల్లో నేను చూసి వరలో పడుతూ కాంతలో రాను రాను చూడు వాడల పొంటి వస్తాట తల్లి మీద బిడ్డ ఎదురుగా అయితే ఉన్నదాట.
మధురైన పుట్టువాడు కొడుకు.
మూడు పదార్ల కాడ చూడు వాళ్ళకి ఎదురు అవుతుందాట.
అయ్యో ఏంది పిల్ల, అయ్యో ఎదురుగా వచ్చే వరకు మా పానం గజ్జు అని
ఆ
మీరు ఎటు పోతానమ్మా?
ఎటు పోతున్నాం అంటే ఇక
మేము పూల తోటలో పోతున్నాం.
పూల తోటకు ఎందుకు పోతాను?
ఆ పూలు తెంపుకొని పోతాం.
ఎందుకంటే ఏ రజమడాగు గట్ట కాదు.
ఎందుకు పోతారావా?
ఏంది నీకు తెలియదా?
ఆ,
అయ్యో చదువుకున్న పిల్లలేమో నాకన్నా తెలుస్తుంది.
ఆ
ఏందంటే రేపు పొద్దుగాల కృష్ణాష్టమి.
ఆ
ఇక మనం మరి ఏనాడు పూల తోటలకు పోయి ఎవ్వల ఇష్టమైన పువ్వులు వాళ్ళు తెంపుకొని దండలు అల్లుకొని అల్లబెట్టు
ఆ మంచి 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 అల్లుకొని అల్ల పెట్టుకొని గదే జడలా
అల్లెల్లరా ఆ జడలో పెట్టుకో.
ఆ జడల పెట్టుకుంటే మూట చెక్కలోలే మొగలు దొరుకుతారట.
ఆ ఆ
మొగలు దొరికినాక పీట చెక్కలోలే బిడ్డలు ఉడతారట.
అబ్బ నీ భాషనే
అయితే ఇప్పుడు
ఇక మాకు మొగలు దొరకాలనే పోతాను.
ఇప్పుడు నువ్వు అంటావా?
ఎవరు ఏదో అక్క లేడా ఎర్రంగా ఆయన?
మీ ఆయన ఏడేడా?
ఆయనేనా?
ఆయనేనా?
అబ్బా అంత మంచిగా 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 మంచిగా.
ఏమండి అవునవును.
అవునావా?
ఆగో ఆగో తిరుమల ఆయనకి ఏ ఆయన గట్టి అంటే ఎట్టుంటుంది అంటాను.
ఏమ్మా అడుగుపో, దగ్గరికి పో. ఏ తువాల కప్పుతాడు మరి చూస్తాను.
ఏ అద్దు.
ఆయన పేరేం పేరే?
అయ్యో ఆయన పేరు ప్రవణ కళ్యాణ్, నా పేరు ప్రవళిక అంటారు.
నీ పేరేం పేరు?
అబ్బా
అబ్బా దగ్గర సంబంధమే.
జోరుగున్నది పేరు.
ఉందా ఫుల్లుగా
ఎవరు లైన్లోనే ఉండవాలి.
అయితే పూల తోట పోతానా?
అవునవును,
పోతాను.
మరి నువ్వేం పడకపోతానవే?
నేను పిండి పావురం పావురం.
అది ఏం చెప్తుంది?
ఓ నీ అందచ్చిన పూలు నేను తెంపుకుంటా. అందరాని పూలు పావురాన్ని ఎగిరేస్తే ఆ కొమ్మల మీద ఉండి దులిపితే నీ కొంగు దాపుకుంటా.
మరి నువ్వేం పడకపోతానవే?
నేను కోడి పెట్టను.
కోడి పెట్టేందుకే?
కోడి పెట్టింది అంటే
కట్టి పెట్టి తెచ్చుకో.
పూలేం కాదు.
కోడి పెట్ట ఎక్కుతా చెట్టు.
ఏందే కోడి పెట్ట? నేను అందే అందే పువ్వుల కోసుకొని ఓళ్ళ కోసుకొని ఇక అందరి పువ్వులు ఉంటే ఇక పైకి ఎగిరేసిన వాళ్ళే అది ఆ అందరి పువ్వులు దులుపుతుంది.
అవు అవు
మళ్ళా the the అంటే మళ్ళీ వస్తుంది.
అట్లనా?
అవును నమ్మకం పెట్ట.
అయితే ఒక మాట, నేను నేను కూడా
మీ వాడు తెచ్చింది పెట్ట.
మావాడు తెచ్చిండు పెట్ట.
ఓ రోజు ఇది ఇట్టనే ఏం చేసింది, కోడి పెట్టెను పట్టుకొని పోయింది. గద్దను కోడి భద్రాచలం పోయింది అది.
అబ్బా
అది లాస్ట్ కాయ, ఇప్పుడు కాదు.
అయితే అయితే నేను కూడా మీతో వస్తానే.
ఓ
ఎవరు
ఏంది
అబ్బో
మీరు అంటేనే మంచి.
నువ్వా?
అమ్మోని బాధ్యత.
ఓ నువ్వు వద్దవ్వా.
మీ అవ్వ మంచిది.
ఇగో నువ్వు నువ్వు మీ అవ్వ మంచిది, నువ్వు మంచిదిగా, మీ అయ్యకు లంచ కూడా మంచోడు కాదు
మా ఆయన కొడుకు అంటేవే?
కాదా? ఏందవ్వ మీ వాళ్ళు మీ పెద్ద పెద్ద గుండెలు అత్త కోరు గుణాలు. ఇగో అత్త అత్త అంటారు, నీళ్ళు మీరు నీళ్ళ మీద దెబ్బ. ఇగో నీళ్ళకి తుంగలు ఎక్కువ, నీళ్ళు ఎటు పోతే తుంగ అటే పోతుంది.
ఇక
మీరు అత్త అంటారు, వాళ్ళు మోసం చేస్తారు. రారవ్వా.
మా పెద్దోళ్ళ గుణమే అది.
ఇగో నువ్వు అత్తను అంటాను, కానీ ఇంటికి పోయి మీ అవ్వ చెవులు మీ అయ్య చెవులు పీక్కోరు రాపో.
అవ్వ సెలవు అయ్యే సెలవు తీసుకొని వస్తా.
సెలువు సెలువు.
నేను కాదా అంటానా?
నేను పోయి మా అమ్మ సెలవు తీసుకొని మా నాన్న సెలవు తీసుకొని వస్తా.
నువ్వు అత్తను అంటావు, మా చేతిలో చెయ్యి ఎత్తే ఇక్కడ లేకపోతే పోదాం అవ్వా.
ఇగో నీ చేతులు చేస్తాను తప్పకుండా వస్తా, ఈడ కూర్చో.
తప్పకుండా వస్తావా? మరి ఇన్నే కూర్చుంటాం, కళ్ళు కాయలు కాయలు దాగుతాం.
పోనో గడియ రాను, అదేనమ్మా పోనో గడియ రానో గడియ ఆశ మూడు గడియల వస్తా, ఈడ కూర్చోండి
మూడు గడియల్లా
సరే
అని అదే కాక చోటు కనగా ఉంచనగా దమయంతి చూడవమ్మ భవనాలు వెడిగతంది. సిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణ. అమ్మా సిరులుండి సాగుడెందుకమ్మా నా పల్లెల్లోనా. అమ్మా సిరులున్న పల్లెలున్నాయమ్మా నా తెలంగాణ.
తావులెందుకమ్మా నా పల్లెల్లోనా?
అమ్మ కరీంనగర్ మన కళ బిడ్డరా, హైదరాబాద్ మన కండకున్నది, మేధావులకు నిజమైనది, మేడిగడ్డ మన మెరుగు జిల్లరా. నైజం రాజుల నటి
నన్ను విసినానా గణితమాబాదు
అమ్మ కాకతీయ గుట్టి కదరా గలవరు గల్లు. అమ్మ గలగల పారే గోదావరుంది, వెలుగులు జిమ్మే ఎంటి పీసురా, గంగరాడి మా సింగారేరా, ఎత్తి మన కండకుందిరా. బల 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 బల. అమ్మా నా తిరుమగలు తేడలేదు కదరా రామగుండం. దేశానికే వెలుగునిచ్చ కదరా గదించి ఉండవు. అమ్మ రాజులు మెచ్చిన రాజు రానిరా, అందాలకే హైదరాబాదు, ఉరుకలు వేసే ఉత్తర గోల్కొండ మా శాలి బండరా. ఊరి పోరులో చూడముచ్చటాయే వారి సంపద కొదవలేదు కదరా మన భాగ్యనగరం. ఆట పాటల మీద చూడు ఆ బిడ్డ దమయంతి చూడమ్మా. మరి తల్లి వేడి కత్తంది దమయంతి అమ్మా భవనాల ముందుకే వరా
నేను కుక్కనా లేకపోతే ఓ పిల్లినా ఓ కర్రె కుక్కనా ఓ ఎర్ మీ తాళ్ళు దెబ్బ మీ
ఓ కర్రె కుక్కనా? కర్రె కుక్క.
ఎర్ర కుక్క కర్రె కుక్క.
తలపాళ్ళు వలగా. ఆ సారయ్య చూసిన ఈ రాజా కొడుకులు
గట్టెట్లా అంటారు నిన్ను?
నా మాట హెచ్చరిక వీళ్ళ తాళ్ళు దెబ్బ వీళ్ళ తల. సారయ్య ఓ కరపురం సారయ్య, ఏంది అప్పుడు ఏడు ముండ కొడుకు ఇల్లు పక్క పంటి ఇల్లు ఉండే.
ఆ. ఓ ఏంది చెప్పరాదు, ఎట్లెట్లా అంటాడు కాదు.
నా బిడ్డ మరి అలా బడికి పోయి వచ్చి ఇంటి ముంగడికి వచ్చి మమ్మీ అని పిలుస్తాను. ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ బిడ్డ దమయంతి, అయ్యో బిడ్డ రావే బిడ్డో బిడ్డ దమయంతి, ఎందుకంటారు ఇందో తీరాలు. ఓ బిడ్డ ఏనాడు పొద్దుగానే బడి వదిలిపెట్టిందా మరి ఏనాడు బడి బంద్ చేసి వచ్చినవా? ఇక యాల రాని అలా యాల వచ్చినావు బిడ్డ బిడ్డ అవని మాట అవని మాట అవని మాట ఓరి గిట్లనే గిట్లనే
మమ్మీ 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 నాయరాలతో బిడ్డు, నాయరాలతో బిడ్డు, సింగులు సింగులు ఊసిపోతాయి.
నాయరాలతో సింగులు ఊసిపోతాయి బిడ్డో.
మా మమ్మీ నాకెందుకు నీ అవ్వాలంటే పో.
ఒక్క బిడ్డ వారి నేను వదిలేట్టుకొని సాత్తా ఆయన గావురముల్లా.
ఏంది బిడ్డ
మా మమ్మీ నాకెందుకు నీ అవ్వ.
ఏ ఏంది బిడ్డ ఏంది మధ్యాహ్నం ఎందుకు వచ్చినావు పోరి?
మమ్మీ
సారేమని అన్నాడా?
గా సారేమన్నా అన్నాడా?
సారేమని అంటే మా అవ్వని తోలుతానన్నావు.
సారేమన్నా అంటే మా వంద ఎక్కడికి రా
బల్లే పోతే ఫీజు గిట్లదానా అడిగిండేమో, మళ్ళీ నువ్వు ఫీజు కట్టేస్తావు అన్నట్టు కదా.
వాడన్నట్టు ఏమన్నా బడి ఫీజు అడిగితే మరి మా వంద అవేనా బిడ్డ
వల్లే పంతులయ్య నన్ను ఏ మాట అనలే, నేను అన్నింటిలో ఫస్ట్.
ఫస్టేనా మరి బిడ్డ నా బంగారు, ఓ నా బంగారు, నా ఎండు కొండలు, నా పైడి కొండలు, నా ఈరగొండలు.
నా ఎండు కొండలు, నా పైడి కొండలు, నా ఈరగొండలు, అవ్వ చెప్తా పోతాది నీ బిడ్డ. బండి బుల్లెట్ బుల్లెట్ బండి బండి
ఏంది కూటరా ఏం బండిరా నీ సాలు దెబ్బ?
నువ్వు ఎటుదానా పిచ్చిదానా, నా బిడ్డ హీరో ఉండవు అంటే వాడు ఎక్కపోతాను.
ఏమో వాని బాట పట్టుకొని ఏం పోతారు? అది ముళ్ళున్నాయి తెలియదు, బాగా తెలియదు. తాడు దెబ్బ మా తల ఇగో సాటు కన్నా నా బాడక సాడు అయిపోతాడు. ఇక బిడ్డ ఎందుకు వచ్చినావమ్మా?
మమ్మీ గా వడ్లలో సుశీల లేదా, గా కోట్లలో పద్మావతి లేదా, కాకుల సమ్మక్క లేదా, వాళ్ళంతా పూలతోట పోతాను. వాళ్ళ వాళ్ళంతా పూలతోట పోయి పూలు తెంపుకొచ్చి రేపు కృష్ణుని పోయి ఎత్తే మరి మూట మొద్దులో మొగలు దొరుకుతారట, బిడ్డ చెక్కులో బిడ్డలు పుడతారట, పొడిసె పూలని కొడుకులు పుడతారట. వాళ్ళతో నేను పోతా పోను, నాకేది పోనే పోతా.
బిడ్డో లేక లేక పుట్టినా కాదు బిడ్డ, నువ్వు పుట్టినాక బిడ్డ నా బాయిల ఏంటిరా బాయిల బాడ
నువ్వు లేక లేక పుట్టిన బిడ్డ, నువ్వు పుట్టినాక బిడ్డు నా బాయిల బండ పడ్డది బిడ్డ. ఏ నీకు తోడుసూరు బిడ్డ కానీ మళ్ళీ మలసూరు నీకు ఎవరన్నారావా?
ఏ వాళ్ళ నట్టు నీ అంగనే బిడ్డ, నీ వెనక మళ్ళా ఓ కొడుకుల్లా
బిడ్డలు పది మంది బిడ్డలు అన్న, పది మంది బిడ్డలు అన్న.
పది మంది బిడ్డల్లా పది మంది
అవన్నీ మీ ఆయన గడ్డ గడ్డ ఒక్కడే ఉన్నాడు చాలు ఆయన ఎర్రంగా.
సారయ్యా చూసిన ఆ బాడకావులు ఎట్లా మాట్లాడతారు? ఇంటి పక్క ఇంటి పక్క పంట ఒక్క మాట మాట్లాడాలి సార్ తప్ప
నువ్వు గట్టిగా నువ్వు గట్టిగా మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారా?
ఏ మాట్లాడు బిడ్డ.
నువ్వు చక్కగా ఉంటే మాట్లాడతారా?
ఇగో మనం ఎక్కువ పోళ్ళం, మనం ఎక్కువ జాతోళ్ళం. ఇగో చిల్లర వాళ్ళు అంటే పోతారు వస్తారు, వాళ్ళని ఎవరేం అనరు. కానీ బిడ్డ ఎక్కువ జాతోళ్ళు అడవిలో వాళ్ళు అంటే నా బాణం నమ్మి మీ బా మీ డాడీ మంచోడు కాదు బిడ్డ.
నా దగ్గరే ఉన్నది బిడ్డు,
నాదేమన్నది బిడ్డ, అంత మీ దగ్గరనే ఏముంటుంది?
అంతా మీ ఆయన దగ్గరనే ఉన్నది. ఎవరం అంతా మీ భర్త చేతిలో ఉన్నది.
వ్యవహారం అంతా మీ బాబు మీ డాడీ మీ డాడీ చేతుల్లోనే ఉన్నది కాదు బిడ్డ. ఏమున్నది?
మమ్మీ నాకేందుకో మేము పోతా పోనీ కావాలంటే
అటు నేను చెప్తాను, ఆయనతో చెప్తాను.
నువ్వు నన్ను తోలలేదు అనుకో, బాపచ్చినాక చెప్తా.
ఏమని చెప్తావు?
ఏమని చెప్తావా? చెప్తా కదా అంటే, బాబు బాబు నువ్వు కత్తిరికాడి పోయినాక మమ్మీ రోజా రోజు నాకు పైసలు ఇచ్చి ఇంకా మంతేమంటుంది రోజు కూడా అమ్మ తాగుతుందని చెప్తా.
ఏమని చెప్తావు? ఓ బిడ్డో నీ బాధ్యను ఈ గట్ట చెప్పినాక నీ డాడీ నన్ను ఉంచుతాడా? ఇక ఇవరకే కోపంగా ఓడు ఏదన్నా కొత్తాడు.
ఏదన్నా కొత్తాడు బిడ్డ,
ఏంటి
మెడన జడన కోసి పెడతాడు కోపం మీద.
బాబుతో చెప్తా కానీ పిలుస్తా.
బాబుని పిలువు.
ఏమయ్యా ఏం చెప్తాను మన కొడుకు ఈ తాడదెబ్బకి తలపాడు వారుగో.
ఏంది అదంతా కాదు కానీ ఇంట్లో ఇంట్లో ఏమో సప్పుడిన మొత్తం మన బిడ్డ వచ్చిందా?
కుసున్న కాడ కుసున్న కాడ జడ పట్టాలి కుసున్న కాడ.
ఏ బిడ్డ వచ్చింది దూజేస్తుందిరా.
ఏమంటుంది?
ఏమంటుందంటే ఏమో ఇక బిడ్డ అంటాను ఓ ముచ్చట.
ఏమంటుందో?
ఏమంటుందంటే ఊళ్ళే హరియరాజుల పిల్లలంతా ఓ అడవికి పోయి అట మంచి మంచి పువ్వులన్నీ కోసుకొని ఇక జడలు ధరించుకుంటే రేపు పొద్దుగాల కృష్ణాష్టమి కదా, ఇక జడలు ధరించుకుంటే కోట చెక్కలో మొగలు దొరుకుతారట, పీట చెక్కలో బిడ్డలు పుడతారట, మరి కొడిసె పువ్వులే కొడుకులు పుడతారట.
అవునా అరే నీ వాంచను
మన బిడ్డ అంటాను నేను పోతానంటాను పోతానంటాను తోలవయ్యా నేనా పొమ్మంటానా?
అయితే నువ్వేమంటావు?
ఏ నీ బుద్ధులు చెప్తే అలవాటు.
నీ బుద్ధులు బిడ్డకు నేర్తావా? ఏంది నీ నీ బుద్ధులు నీ బిడ్డకు నేర్తావా?
నీ అల్లే నీ అల్లే
ఏంది గట్ల కాదు కానీ ఇప్పుడు ఏ బంధు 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 బంధు
బుక్కులు పాతీరు బుక్కులు పాతీరు నీ తాడు బుక్కులు పాతీరు.
గట్ల కాదు కానీ మనకు లేక లేక ఒక్క బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ మంచిగా మన బల్లల్లో ఉన్నాం కదా చదువుకుంటుంది. మళ్ళా బయటి ప్రపంచం చూసింది అనుకో బిడ్డ ఆగమవుతుంది. ఎందుకంటే నువ్వు గిట్ల తిరిగి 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 నన్ను ఏంది ఏ బిడ్డ పోతే మంచిగా ఉండదు. మీ బాబు అద్దంటానని చెప్పు.
ఆగు ఆగు ఆగు.
వింటావా? ఏంది వద్దు వద్దు
ఏ తోల్తా తోల్తా.
వద్దంటానే. ఏయ్ ఏయ్
ఈ తాడు పోయి దొంగ గుద్దులా ఈ తాడు తెంపో, ఈ తాడు తెంపో, ఈ సాపాడు వరకు ఒక్క నా సరసన కత్తలేదా?
ఏయ్ అద్దు వద్దని చెప్పు,
పద్దాలు కాదా పొమ్మంట పొమ్మ.
వద్దని చెప్పు అంటనా, వద్దంటనా?
ఆగు, వద్ద వద్దయ్యా, పొమ్మానవయ్యా.
ఏమిటే ఆడదానా ఇయ్యాల బిడ్డను వద్దంటను, బిడ్డను తోలుతాన్నా పిల్ల. రామ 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 రామ.
నువ్వు ఏదని నీ అట్టెట్టాడే
ఏయ్ ఇట్రా ఇట్రా. ఒకవేళ ఏయ్ ఇట్రా ఇట్రా.
ఏందో అంటానా?
ఇప్పుడు నేను నేను ఏయ్
ఆగు, జాకిడి పాతది మేరది ఒకటే కుట్టేసింది.
ఆగు
ఆగు.
కానీ ఇగో
ఆ సారయ్యా, ఏ రారా ఇంటి పక్క ఇంటి పక్క పండు అట్టలో నీ తాడు.
మీరిద్దరు కొట్టుకుంటారు, మధ్యలోకి ఎందుకు?
ఆయన వచ్చేం చేస్తాడు, ఆయన వచ్చేం చేస్తాడు అంటే నేను కొడతాను, ఆయన ఆగబడతాడా?
ఆగబడతాడు.
ఇక అప్పుడప్పుడు లేనప్పుడు ఇక ఆయనే చూసుకుంటా, నీ దగ్గర ఆయన.
ఏయ్ గట్ల కాదు. ఎందుకంటే ఇప్పుడు బిడ్డ పోతానంటుంది, నువ్వు పంపిస్తానంటాను, నేను వద్దంటానా? ఒకవేళ కనుక నీ మాట కనుక నీ బిడ్డ వినకపోతే బిడ్డ ఏ రకంగా పోతుందో ఆ రకంగా మళ్ళీ ఇంటికి తిరిగి రావాలి. లేకపోతే సీసీ కారం పెడతా.
నానా నానా నన్ను కన్నా తండ్రి, నాన్న నన్ను కన్నా తండ్రి, ఓ నానా,
బిడ్డ
నా మనసులో ఉన్న మాట నానా నేను చెప్పేదాను. అవను కొట్టకు నానా, అవ కొట్టి కొట్టి పక్కన ముందు అవను కొట్టకు నానా.
నా బిడ్డ,
ఓ అంత సొల్లు పడుతుంది,
నా
అంత సొల్లు పడుతుంది,
ఆడు కొడి కొడి
అంత సొల్లు పడుతుంది.
నా ఇచ్చావా?
నువ్వు ఒక మా అమ్మ మీద వాడు వెళ్ళిపోయే, అక్కడ కూర్చున్నది పోవాడు.
అమ్మ ఎడితే మావయ్య ఎడితే మావయ్య నవ్వుతాడు.
రందికే తలకాయ వస్తుంది. ఏయ్ బిడ్డ, ఇవాళ కనుక నేమి నువ్వు
నానా నాతోటి పిల్లలంతా ఆట పోతాను, నేను వాళ్ళతో ఆట పో పోనో గడియ రానో గడియ ఆల్చో గడియ మూడు గడియలు తిరిగేస్తా నానా.
వద్దని నేను అంటానా?
పోతా, పోకపోతే ఈ బుగ్గ విషయాలు వేలు పెడతా పో.
వద్దు. ఓ పోరి
వద్దు ఓ బిడ్డ, ఒకదాని కాదు బిడ్డ, బిడ్డ ఓ బిడ్డ, అంటే బిడ్డ, ఓ వాడి అప్ప పోనీ రవా బాడక పోనీ. నా కడకడు గడివదిలే బిడ్డ.
ఓ బిడ్డు, నీ ఆడవంటి కదా బిడ్డ, నీ ఆడవంటి కదా.
ఓ బిడ్డ, ఓ బిడ్డ.
యో, నీ బుద్ధులు నీ బిడ్డకు నేర్పుతాను. బిడ్డ, నువ్వు తల్లి మాట పట్టుకుని చెడిపోతావు. వద్దు.
లేదు నాన్న, నాతోటి పిల్లలంతా పోతాను, వాళ్ళతో పోయి నేను అది ఎట్లా పోతానో మళ్ళీ అట్లే
నవ్వుతాడు అంత లేరు.
మరి ఆనాడు నేపాల మారాది అనుకున్నాడు. అరే రే, ఇవాళ నా బిడ్డ పోతాను అంటాను. ఎందుకంటే తోటి పిల్లగాళ్ళతో నా బిడ్డ పోతానన్నప్పుడు నేను పోనీయకపోతే నా బిడ్డ మనసు ఎంత బాధపడుతుందని. బిడ్డ, ఇవాళ కనుక నువ్వు ఏ రీతిగా పోతానవో, పోనొక గడియ రానొక గడియ, నువ్వు అక్కడ పూలు తెంపుకోనొక గడియ, ముక్కారు మూడు గడియలు వస్తావా?
వస్తా నాన్న, వస్తా.
వస్తావా? వస్తావు. కానీ ఎట్లా పోతానో అట్లా రావాలి.
కానీ ఒక మాట నాన్న, ఒక మాట నాన్న.
బిడ్డ ఏమాట?
అదిగో నాకు తోట అనగా అదిగో నాకు తమ్ముళ్ళు లేరు, నాకు తోడ అన్నలు లేరు, నాకు తోడ అక్క చెల్లెలు లేరు, ఎవరు లేరు. అన్ని నేను పుట్టినాడు రాజవంశం ఉన్నది. అదిగో మీ ఇద్దరు దాని పలుకులు నాకెరక, నా పలుకులు దానికి ఎరక. ఆ అంశరిత పట్టుకొని పోతా నాన్న.
ఏమిటే బిడ్డ, ఇయ్యాల కనుక నేమి రాజహంసలు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అన్నావు బిడ్డ. రాజును మెచ్చిన రాజహంస కనుక నేమి నీ చేతికి ఇస్తే మర్యాద గగన మందు లేచిపోతే రాజును మెచ్చిన రాజహంస కనబడదు బిడ్డ. బిడ్డ, రాజహంస నీ చేతికి నేను.
నానా అది ఇస్తే అదిగో నేను అందిన పూలు నేను తెంపుకుంటా.